ఇంకా కొంతమంది చూడకుండా ఫిఫ్త్ పిల్లల్ని చూడకుండా పైప్ సార్ ఏది వాటర్ పైప్స్ ఉంటే చూడండి సార్ వాటర్ పార్క్స్ తీసుకొని ఇష్టం ఉండకాలి అంటే సార్

ఇస్టిమేట్ అయితే వేరే పిల్లలు వచ్చింది సార్ ఇట్లా తింటున్నారు ఈ అన్నం అని మందుగా తిడుతున్నారు సార్ వాళ్ళు ఇట్లా పెడుతున్నారు మీ సార్ బాగా అనిపిస్తుంది మీరే చెప్పండి

ఇప్పుడు మీటింగ్ పెట్టి చెప్తాను సిచ్యువేషన్ పెద్దలో రాకుండా వాళ్ళు కొద్దిగా నాకు పవర్లో తగ్గిపోయింది కొన్ని విషయాలు నేను చెప్పాను అలాగా ఉంది ఇప్పుడు మార్నింగ్ కూడా వాళ్ళని రాష్ట్ర తీసుకెళ్ళి నేను చెప్పాను